ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
జూన్ నెల 18వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి, మరియు కుంటికాలు బెణకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరళము చేసుకొనుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12, 13 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. మన విశ్వాసపు చేతుల్ని పైకెత్తమని, ప్రార్థనా మోకాళ్ళని దృఢంగా చేసుకోమని ఇది దేవుని నుండి ఒక ప్రోత్సాహ వాక్యం. ఒక్కోసారి మన విశ్వాసం అలసిపోయి, వడలిపోయి నిరాశ పడిపోతుంది. మన ప్రార్థనల్లో తీవ్రత, పదును తగ్గుతుంది. ఈ వాక్యంలో కనిపించే దృశ్యం కొట్టొచ్చినట్టుగా ఉంది. ఇక్కడ మనకు అర్థమవుతున్నది ఏమిటంటే, మనం ఒక్కోసారి ఎంత నిరుత్సాహపడిపోతామంటే ప్రతి చిన్న అడ్డంకికి చతికిలబడిపోతాం, భయపడిపోతాం. దాన్ని ఎదుర్కోకుండా చుట్టూ తిరిగి నడిచి వెళ్ళాలనిపిస్తుంది. తేలిక దారుల్ని వెతుకుతాం. ఒకవేళ నీకేదన్నా అంగవైకల్యం ఉండి దేవుడు దాన్ని బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడనుకో, కానీ అందుకోసం నువ్వు చేయవలసింది నీకు కష్టంగా అనిపిస్తుంది. మనుషుల్ని సహాయమడగటం తేలిక అనిపిస్తుంది. లేకపోతే ఏదో ఒక విధంగా దానంతటినీ తప్పించుకోగలిగితే బావుండనిపిస్తుంది. అత్యవసర పరిస్థితుల్ని హడలగొట్టే సమస్యలు ఎన్నిసార్లు మనకెదురవ్వలేదు. వాటిని తప్పించుకోవడానికి ఎన్నిసార్లు మనం సాకులు చెప్పలేదు. దాన్ని గురించి ఆలోచించడానికి ఇప్పుడప్పుడే నేను సిద్ధంగా లేను. అలా కాదు, ఎంతో కొంత త్యాగం చెయ్యాలి, ఎంతో కొంత లోబడాలి, ఏదో ఒక యెరికో పట్టణాన్ని పట్టుకోవాలి, ప్రార్థనకు ఏదో ఒక జవాబు వచ్చేదాకా కనిపెట్టాలి, ఎంతో కొంత అస్వస్థతను భరించాలి, ఎంతో కొంత నష్టపోవాలి, సహనం వహించాలి. దేవుడు అంటున్నాడు, వేలాడిపోతున్న చేతుల్ని పైకెత్తండి, వరదలో గుండా సూటిగా నడిచిపోండి. మీ కళ్ళ ఎదుటే నీళ్లు చీలి మీకు దారినిస్తాయి. ఎర్ర సముద్రం పాయలవుతుంది, యోర్దాను నది దారినిస్తుంది. దేవుడు మిమ్మల్ని విజయంలోకి నడిపిస్తాడు. మీ కాళ్ళు దారి తప్పిపోనివ్వకండి, మీ విశ్వాసం బలపడనివ్వండి. ధైర్యంగా సాగిపో. నీకు లొంగని యెరికో ఏదీ ఉండదు. ఏ ప్రదేశంలోనూ నీకు అలవి కాని సైతాను బలం ఉండదు. ఇది మనకెంతో ప్రయోజనకరం, అనుసరణీయం అయిన పాఠం. నిరుత్సాహాన్ని పట్టించుకోవద్దు.
నీటిలో స్టీమర్ కదులుతున్నట్టుగా నీటిని దున్నుతూ ముందుకు సాగండి. ఎండైనా వానైనా, సముద్రం ప్రశాంతంగా ఉన్న అలలు రేగుతున్నా నీ సరుకుని గమ్యానికి చేర్చడమే నీ విధి, నీ గురి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మాకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు, స్తోత్రములయ్యా. మా ఆత్మీయ జీవితంలో ఎన్నోసార్లు అలసిపోయాం ప్రభువా, నిరాశ పడిపోయాం ప్రభువా, ప్రార్థనలో తీవ్రత తగ్గిపోయి ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి ప్రభువా, క్షమించి ప్రభువా. అయితే తండ్రి సడిలిన మోకాళ్ళని బలపరచమని చెప్పి అంటున్నావు ప్రభువా. నీ వాక్యపు వెలుగులో ఈ దినమున ప్రభువా నీ నిమిత్తం తండ్రి మాకు వచ్చే ప్రతి ఒక్క నష్టాన్ని కూడా మేము భరించే శక్తిని దయచేయండి అయ్యా. ప్రతి ఒక్క కష్టాన్ని కూడా ప్రభా భరించే శక్తి మాకు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. నీ నిమిత్తం మేము సహనం కలిగి, ఓపిక కలిగి ప్రభా మేము బలపరచబడి తండ్రి ఆత్మీయ జీవితంలో ముందుకెళ్లే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని పని వేడుకొంచున్నాం ప్రభా. ఈ దినం ప్రభా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే తండ్రి వారి ప్రార్థనా జీవితంలో తీవ్రత తగ్గిందో, వారి ప్రార్థనా జీవితంలో నిరుత్సాహము, నిరాశతో ఉన్నారో ప్రభా, వారు తండ్రి ఈ దినం నుంచి ప్రభా ఏమాత్రం నిరుత్సాహపడకుండా, నిరాశ చెందకుండా ప్రభా ఆత్మీయ జీవితంలో ప్రభా యెరికోని జయించే శక్తి నువ్వు ఇవ్వబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. అలాగున ప్రభా నీ నిమిత్తం ప్రభా ఆయా సహనం వయస్సు త్యాగపూరితమైన క్రైస్తవ జీవితం కలిగి ఉండే కృపాధన్యత మా అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము: గుండె చెదిరిన వారిని ఆయన బాగుచేయువాడు, వారి గాయములు కట్టువాడు. కీర్తనలు 147వ అధ్యాయము 3వ వచనము.